ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతుక్కోవాలి అంటారు. ఈ రోజుల్లో డబ్బు సంపాదన కష్టంగానే మారింది. ఆశించిన మేర సంపాదన లేకపోవడంతో చాలా మంది నిరాశతోనే జీవిస్తున్నారు. కానీ నిజాయితీగా ఆలోచిస్తే ఫలితం మనకు ఖచ్చితంగా దొరుకుతుంది. పనులు అందరూ చేస్తారు, కానీ ఆలోచించి చేసే వారికి అద్భుత ఫలితాలు అంది వస్తాయి. గుజరాత్కు చెంది సోలంకి గాడిదలను పోషిస్తున్నాడు. వాటి పాలతో వచ్చిన ఆదాయంతో లక్షాధికారిగా మారాడు. అతడు ఎనిమిది నెలల క్రితం ఇరవై రెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి గాడిదలను కొనుగోలు చేశాడు. గాడిదల ఫామ్ నిర్వహిస్తున్నాడు. ప్రస్తుతం అతడి వద్ద నలభై రెండు గాడిదలున్నాయి. వాటి పాలకు భలే డిమాండ్ ఉంది. ఒక్కో లీటర్కు ఏడు వేల రూపాయల ఆదాయం వస్తుంది అంటే అతిశయోక్తి కాదు. మార్కెట్లో గాడిద పాలకు ఉన్న విలువ అతడికి మంచి ఆదాయం తీసుకువస్తోంది. నెలకు సుమారు మూడు లక్షల రూపాయల వరకు ఆదాయం సంపాదిస్తున్నాడు. పాల పొడి అయితే కిలో లక్ష రూపాయల వరకు పలుకుతుంది అంటే గాడిద పాలకు ఎంత విలువ ఉందో అర్థమవుతోంది. ఎవరైనా పని లేకుండా తిరిగితే గాడిదలను కాస్తున్నావా అని గేలి చేస్తారు. కానీ ఇప్పుడు ఆ గాడిదలే లక్షల ఆదాయం సమకూర్చుతున్నాయి అంటే వాటి విలువ ఏ పాటిదో తెలిసిపోతుంది. గాడిద అత్యంత శుభశకునం. మనం ఎటైనా ప్రయాణం చేస్తూ ఉంటే గాడిద ఎదురైతే మనకు శుభమే కలుగుతుంది. అలాంటి గాడిదలు అతడి జీవితాన్నే మార్చేశాయి, లక్షాధికారిని చేశాయి. వాటి పాలు, పాల పొడితో అతడి ఆదాయం రెట్టింపు స్థాయిలో వస్తోంది. మూడు పువ్వులు ఆరు కాయలుగా అతడి వ్యాపారం విరాజిల్లుతోంది. గాడిదల వల్ల కూడా ఇంత లాభం ఉంటుందా అని అందరూ ముక్కులు వేలేసుకుంటున్నారు. అతన్ని చూసి చాలా మంది గాడిదల వ్యాపారం చేసేందుకు ముందుకు వస్తున్నారు. గాడిద పాలతో వ్యాపారం ఇంత బాగా ఉంటుందని తెలియడంతో గాడిదల వ్యాపారం బాగుందని అనుకుంటున్నారు. మార్కెట్లో లీటర్ గాడిద పాల ధర ఐదు నుంచి ఏడు వేలు ఉండడంతో గాడిదలను కొనుగోలు చేయాలని చాలా మంది ఉత్సాహం చూపిస్తున్నారు.